తెలంగాణ రాష్ట్రంలోని సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవానికి వెళ్లి తిరిగి వస్తుండగా ఎర్రవల్లి మండలం వేముల గ్రామ స్టేజ్ వద్ద రోడ్డు ప్రమాదానికి గురై కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కర్నూలు రూరల్ మండలంలోని పంచలింగాల గ్రామస్తులను కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు పరామర్శించారు. రోడ్డు ప్రమాద వివరాలను బాధితులను అడిగి తెలుసుకున్న ఆయన గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లను ఆదేశించారు. అనంతరం అనంతరం ఇదే ప్రమాదంలో మృతి చెందిన కాజాగౌడ్ మృతదేహాన్ని మార్చురీ వద్ద సందర్శించి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మృతుడి కుటుంబాన్ని ప్రభుత్వం తరపున ఆదుకుంటామని ఎంపీ నాగరాజు తెలిపారు.
ఎన్ని కావాలి? నీకేం కావాలా? ఎంతమంది డాక్టర్లు అంతా? మిగతా వాళ్ళకి ఏం కావాలనే?
చిన్న ఇంజురీ.
బాగా స్పీడ్లో వెళ్ళిందా లేకపోతే స్లో?
స్పీడ్లోనే ఉంది, స్పీడ్లోనే తగిలింది. దుంకకుండింది కానీ ఏం కాకుండా ఎవరికి అట్లా పల్టీ పడింది బండి. దునికినప్పుడు అట్టే కింద పడిపోయి అట్టే పడిపోయింది.
కనుక్కుంటామని ముందు ట్రీట్మెంట్ పెట్టుకుని పర్పస్ తర్వాత ఏంది పరిస్థితి నేను అదే పెట్టు గవర్నమెంట్ ఇస్తే తెలంగాణ జేసీ గారు
సార్
జేసీ గారు వచ్చారా?
వచ్చి నేను అదే నాకు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చాను సార్. జేసీ గారు వచ్చినారు నాకు తెలియదు. నాకు మార్నింగ్ చెప్పినారు సార్, మార్నింగ్ ఫైవ్కి.
చక్కగా పంచలింగ సర్పంచ్ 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 వాళ్ళ బంధువులేదు. నేను చెప్తున్నాము సార్తో మాట్లాడతాను విషయము. సర్పంచ్ కుమార్ కూడా అదే అంటాడు.
ల్యాబ్ కానీ ఇన్వెస్టిగేషన్.
చేస్తానమ్మా, డాక్టర్లకు చెప్పినానమ్మా, కొంచెం వాళ్ళు సపరేట్ చేస్తాను మీకు ట్రీట్మెంట్. అదే నేను రాత్రి జరిగేది డాక్టర్లకు చెప్పినాను, వాళ్ళు చేస్తారమ్మా అంతా ట్రీట్మెంట్ అంతా మీకు మీకు ట్రీట్మెంట్ చేస్తారు. రాత్రిలో పూట జర్నీ చేసి మీరు అంతా లేని సమస్య అంతా. ఎన్ని ఫ్రిడ్జ్లు ఎన్ని ఉన్నాయి మనకి? ఫ్రిడ్జ్లు ఎన్ని బాడీలు ఉంటాయి? ఫ్రిడ్జ్కి ఎన్ని బాడీలు?
సమాచారం కోసం సార్ని అడిగితే.